Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ రివ్యూస్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు మీరు ఎలా విధంగా అయితే నాకు సపోర్ట్ చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మనం ఈరోజు రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక బారసాల రోజు రానే వచ్చింది. కావ్య అప్పులు రెడీ అయిపోయి కింద హాల్లో ఉయ్యాలని సిద్ధం చేస్తూ ఉంటారు. పైన స్వప్న కూడా రెడీ అయ్యి పాపను రెడీ చేస్తూ ఉంటుంది. పాప ఏడుస్తుంటే జోలపాడుతూ ఉంటుందన్నమాట. ఇక కావ్య అప్పులు దగ్గరికి వచ్చి ఇందిరాదేవి త్వరగా రెడీ చేయాలి అని తొందర పెడుతూ ఉంటుంది. ఇక రుద్రాని ధాన్యం ఇద్దరు పైనుంచి చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. రుద్రాని ధాన్యంతో, చూసావా అక్క కూతురు అనగానే అన్నీ మర్చిపోయి ఖర్చుకి అసలు ఏమాత్రం వెనకాడకుండా ఎలా చేస్తున్నారో అని అంటుందన్నమాట. అదే మనమైతే ఇదెందుకు అదెందుకు అని అనవసరమైన మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలకు ధాన్యం చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా, ఏమైనా చేసుకొని ప్రతి రూపాయికి లెక్క అడగకుండా వదిలిపెట్టను. అవును, ఫంక్షన్కి నీ మనవరాలిదే కదా, ఇంకా ఏం పట్టినట్టున్నావేంటి అని అంటుంది. నీకు ఎంత ముక్కుసూటితనం అయితే మాత్రం నాతో కూడా అలానే ఉండమని కాదు అంటుంది రుద్రాని. నేను నిజంగానే అడుగుతున్నా, స్వప్నకి శ్రీమంతం చెయ్యమని అడిగి పట్టుబట్టిన దానివి ఇప్పుడు బారసాల జరుగుతుంటే ఏ చలనం లేదేంటి అని ధాన్యం రుద్రాణిని అడుగుతుందన్నమాట. ఇక ఏం చేయమంటావు, ఆ అక్క చెల్లెళ్ళు ఆ ముసల్ది కలిసి చేస్తున్నారుగా, నేను దూరం నుంచి చూస్తూ లోపల సంబరపడుతున్నాను అని అంటుంది రుద్రాణి. తెలుస్తుందిలే తెలుస్తుంది అనేసి ధాన్యం వెళ్ళిపోతుంది. ఇక మనం సీన్ కట్ చేసుకుంటే ఏమవుతుందంటే రాహుల్కి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సరేరా సరే అలానే చేద్దాం, నేను నిన్ను కలుస్తాను అని అంటూ ఎవరితోనో స్నేహితునితో మాట్లాడుతూ ఇక స్నేహితుడితో మాట్లాడుతూ ఉంటాడు రాజు. కళ్యాణ్ చక్కగా రెడీ అయ్యి అటుగా రావడం చూసి, రేయ్ నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు రాహుల్. ఇక్కడేం చేస్తున్నావురా అని రాజు రాహుల్తో అంటూ ఉంటాడనమాట. ఇక ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ మాట్లాడుతున్నాను అంటాడు రాహుల్. అంతకంటే ముఖ్యమైన ఫంక్షన్ ఒకటి మన ఇంట్లో జరుగుతోంది, ఆ విషయం నీకు గుర్తుందా అంటాడు రాజు. ఏంటది అంటాడు రాహుల్ నిర్లక్ష్యంగా. ఏంట్రా ఇది నీ కూతురు బారసాల అంటాడు కవి. హో అదా గుర్తుంది అని అంటాడు రాహుల్. గుర్తుంటే ఇలా రెడీ అవ్వకుండా పాచిమొఖం వేసుకుని ఇలా ఫోన్ మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అన్నాడు అంటాడనమాట. అప్పుడు కూతురు బారసాలకి ఎవరైనా ఈ విధంగా ఉంటారా అసలు అని అనగానే రాజు కోపంగా అంటూ ఉంటే వెంటనే రాహుల్ రగిలిపోతూ, అబ్బా మీరు పదే పదే కూతురు కూతురు అనకని అని అంటూ ఉంటాడనమాట. అరే ఏంట్రా అని అంటాడు కవి. మరి నీ కూతుర్ని నీ కూతురు అనకుండా ఇంకేమనాలి అని అంటాడు. అనొచ్చు కానీ పదే పదే గుర్తు చేసి నన్ను అంకుల్ని చేయొద్దు అంటాడు రాహుల్ కోపంగా.
వెంటనే కవి, అంకుల్ కాకపోతే ఇంకా యంగ్ జనరేషన్ కిడ్ అనుకుంటున్నావా అని అంటాడనమాట. వెంటనే రాజు, నువ్వు లవర్ బాయ్ లాగా ఫీల్ అయిపోకురా, నువ్వు ఇప్పుడు ఒక బిడ్డకి తండ్రివి, వెధవ వేషాలు కాళ్ళు విరిగిపోతాయి నీకు అని అంటాడనమాట. అప్పుడు వీల్ చైర్కి ఇంటికి పరిమితం అవుతావు జాగ్రత్త అంటాడు కోపంగా. రాజు అలా వార్నింగ్ ఇచ్చేసరికి రాహుల్కి బాగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నేను అంత రోమియోని కాదులేరా అంటాడు. అంటే రోమియోని కాదులే, నీలా అంత రోమియోని కాదులే అని చెప్పి రాహుల్ విసుగ్గా అంటూ ఉంటే వెంటనే రాజు రాహుల్ ఇద్దరు ఒకే స్వరంతో ఒకే మాట అంటారు వెటకారంగా, నువ్వెంత రోమియో నువ్వు ఎంత రోమియోవో మాకు తెలుసులే, కానీ ముందు వెళ్ళి ఫంక్షన్కి రెడీ అవ్వు అంటారు అన్నదమ్ములిద్దరు. వెళ్తానులే అని విసుగ్గా అక్కడి నుంచి వెళ్తాడు రాహుల్. రాజు కవి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక కాసేపటికి ఇంద్రాదేవి, అప్పు, కావ్య ఉయ్యాల సిద్ధం చేస్తుంటే రుద్రాని ధాన్యం అక్కడే ఉంటారు. రాహుల్ రెడీ అయి కిందికి వచ్చేస్తాడు. ఇంతలో కనకం కూడా వస్తుంది. ఇక కనకం రుద్రాణిని, రుద్రాణి కనకానికి ఒకరికి ఒకరు ఎప్పటిలానే చురుకులు వేసుకుంటూ ఉంటారు. మరోవైపు కనకం మనవరాల్ని చూసుకోవడానికి పైకి వెళ్తుంది. కావ్య, ఇంద్రాదేవి కూడా పైకి వెళ్ళడంతో కింద అప్పు ఒకరితే ఉయ్యాల దగ్గర ఉంటుందన్నమాట. పువ్వులు సర్దుతూ ఉయ్యాల దగ్గర డెకరేషన్ సెట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ కవి కిందకు దిగుతూ అప్పు ఒక్కతే ఉండడం చూసి సంబరంగా దగ్గరికి వెళ్ళి, చెయ్యి చెయ్యి, రేపు మన పిల్లలకు కూడా పుట్టినప్పుడు ఇలాగే రెడీ చేయాలి కదా అని అంటూ ఉంటాడు నవ్వుతూ. ఇక అప్పు తిప్పుకుంటూ, ఊహూ ఆహా ఊహల్లో చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నావే అని చెప్పి అంటుందన్నమాట. ఇక వెళ్ళాలిగా మరి అంటూ సిగ్గుపడతాడు కవి. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు నాకు కళ్ళు తిరగడం లేదు, కడుపులో తిప్పడం లేదు, కానీ నాకు డెలివరీ అయ్యి బారసాల దాహా ఉంచుకుంటున్నావా అని అంటుంది అప్పు. అది ఎంత పని, నువ్వు పోలీస్ కావాలి కాబట్టి ఇంతకాలం దాని మీద దృష్టి పెట్టాం, ఇప్పుడు నువ్వు తల్లివి కావాలి కాబట్టి ఇప్పుడు దీని మీద దృష్టి పెడదాం అని అంటాడు కవి. ఇక ఇప్పుడు సిగ్గుపడుతూ ఉంటుంది. మరి డ్యూటీ అంటుంది అప్పు గుర్రుగా చూస్తూ. పగలంతా పోలీస్ డ్యూటీ, రాత్రంతా వచ్చాక భార్య డ్యూటీ అని అయిపోతాయి అని అంటూ ఉంటాడు కవి సిగ్గుపడుతూ. ఇక ఆ చివరి మాటలు విన్న అపర్ణాదేవి నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి, అప్పుకి పోలీస్ డ్యూటీ తప్ప మరి ఇంకేం డ్యూటీ గుర్తుండదేమో.
దానికి ఏ క్రిమినల్ కేసో తగలకముందే నువ్వు తండ్రివి కావాలి రోయ్, లేదంటే కష్టమే అంటుంది. కవి సిగ్గుపడుతూ సుభాష్ కూడా నవ్వుతూ ఎంట్రీ ఇస్తాడు. దాంతో అప్పు ఆ గమ్ గుమ్మం దగ్గర ఉన్న పూలు పడ్డాయి తీస్తాను అని మెల్లగా సిగ్గుతో అక్కడి నుంచి జారుకుంటుందన్నమాట. నేను సాయం చేస్తాను పెద్దమ్మ అని అప్పు వెనకాలే పారిపోతూ ఉంటాడు కవి కూడా. ఇక వాళ్ళు వదిలేసిన ఊయల డెకరేషన్ అపర్ణాదేవి సుభాష్లు కూడా చేయడం అనేది మొదలు పెడుతూ ఉంటారు. ఇక బారసాల మొదలు అయ్యేసరికి అనామిక ఆధారాలతో సహా ఎంట్రీ ఇస్తుంది. కాసేపు ఎందుకొచ్చావు వెళ్ళిపో అనే దగ్గర రచ్చ జరిగితే వచ్చిన కారణం చెప్పిపోతాను అని అనామిక అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి ఆశగా ఎందుకొచ్చావో చెప్పు అనామిక అనేసరికి పేపర్స్ని ఆధారంగా చూపించి, మీరంతా అమాయకంగా రాజ్ కావ్యలని నమ్ముతున్నారు, కానీ వాళ్ళు మీకు తెలియకుండా వంద కోట్లు అప్పు చేశారు బ్యాంకుల్లో అంటూ పేపర్స్ అందరికీ చూపిస్తుంది. ఇక కమింగ్ అప్లో అనామిక చిచ్చు పెట్టి వెళ్ళిపోయినట్లుంటుంది. ధాన్యం, రుద్రాణి, అపర్ణాదేవి ఇలా అంతా రాజ్ కావ్యలను నిజం చెప్పమని నిలదీస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందనేది మనం రాబోయే ఎపిసోడ్లో చూడబోతున్నాం. సో మీ అందరికీ ఈ రివ్యూ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కోసం ఎదురు చూడండి. Thank you so much for watching. Bye bye.